ఏపీలో రాజకీయం అనూహ్య మలుపులు తిరుగుతుంది. Congress హైకమాండ్ ఏపీ పైన ఫోకస్ చేసింది. Ys Sharmila AP Congress అధ్యక్షురాలిగా నియమితులు కావటం దాదాపు ఖాయమైంది. కర్ణాటక, తెలంగాణలో గెలుపు తర్వాత Congress దక్షిణాదిన తమ బలం పెంచుకోవాలని భావిస్తుంది. అందులో భాగంగా ఇప్పుడు ఏపీలో తీసుకోవాల్సిన నిర్ణయాలపైన ఫోకస్ చేసింది. అన్న చెప్పినా కాదని తెలంగాణలో YSRTP ఏర్పాటు చేసిన షర్మిల Congress తో విలీనం కోసం ప్రయత్నించారు. తెలంగాణ Congress నేతల అభ్యంతరాలతో తన పార్టీని విలీనం చేయలేదు. కనీసం షర్మిలకు ప్రచారానికి అవకాశం ఇవ్వలేదు. దీంతో అటు ఎన్నికల్లో పోటీ చేయకుండా ఇటు Congress లో చేరకుండా షర్మిల స్తబ్దుగా ఉండిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో షర్మిలకు కీలక బాధ్యతలు అప్పగించాలని Congress హైకమాండ్ నిర్ణయించింది. షర్మిల తాను తెలంగాణ రాజకీయాలకే పరిమితం అవుతానని గతంలో స్పష్టం చేశారు. Congress అగ్రనేతలు సోనియా, రాహుల్, ప్రియాంకతోనూ సమావేశాలు నిర్వహించారు. వైఎస్ఆర్ పేరు సీబీఐ ఛార్జ్షీట్లో చేర్చడం గురించి సమాచార లోపంతోనే జరిగిందంటూ షర్మిల చేసిన వ్యాఖ్యలు రాజకీయంగానూ చర్చకు కారణమయ్యాయి. ఆ సమయంలోనే షర్మిల తాను తెలంగాణకే పరిమితం అవుతానని చెప్పటం, తెలంగాణ Congress నేతల అభ్యంతరాలతో షర్మిల విషయంలో నిర్ణయం జరగలేదు. ఇప్పుడు షర్మిలను ఏపీ పార్టీ వ్యవహారాల్లో కీలకంగా వ్యవహరించేలా పార్టీ నేతలు ఒప్పించినట్లు తెలుస్తుంది. తాజాగా షర్మిల క్రిస్మస్ వేళ పలువురికి గిఫ్టులు పంపారు. అందులో నారా కుటుంబానికి పంపిన గిఫ్ట్ లోకేష్ thanks చెబుతూ చేసిన ట్వీట్ వైరల్ అయ్యింది. ఇప్పుడు షర్మిలకు AP Congress అధ్యక్ష బాధ్యతలు అప్పగించేందుకు ఒప్పించారని ఢిల్లీ నేతల సమాచారం. Congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, పార్టీ నేతలు Sonia Gandhi, Rahul గాంధీలతో షర్మిల విషయం ఇప్పటికే చర్చించారని విశ్వసనీయ సమాచారం. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమితులైన మాణిక్యం ఠాగూర్కు కూడా ఈ విషయంపై సంకేతాలు ఇచ్చారని చెబుతున్నారు. ఈ నెల ఇరవై ఏడున ఏపీలో పార్టీ వ్యవహారాలపైన Rahul Gandhi కీలక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ భేటీలో షర్మిల అంశంతో పాటుగా ఏపీలో పొత్తులు, రాష్ట్రంలో ప్రియాంక పర్యటనపైన క్లారిటీ రానుంది. ఇక వచ్చే ఎన్నికల్లో షర్మిల పోటీ చేస్తారని సమాచారం. ఏపీలో అన్న ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో Congress నుంచి ఎలాంటి పాత్ర పోషించడానికి సిద్ధమవుతారు, దూరంగానే ఉంటారా అనేది షర్మిల స్పష్టత ఇవ్వాల్సి ఉంది.